సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము రుచి అయిన భోజన పదార్థములున్నను కలహముతో కూడియుండిన నుండుట కంటే నెమ్మది కలిగియుండి వట్టి ముక్క తినుట మేలు బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చు కుమారుని మీద ఏలుబడి చేయును అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితము పంచుకొనను వెండికి మూస తగినది బంగారునకు పులిమి తగినది హృదయ పరిశోధకుడు ఇహోవాయే చెడు గలవాడు దోషపు మాటలు వినును నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవియొగ్గును బీదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు ఆపదను చూచి సంతోషించువాడు నిర్దోషిగా ఎంచబడడు కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము తండ్రులే కుమారులకు అలంకారము అహంకారంగా మాట్లాడుట బుద్ధి లేని వానికి తగదు అబద్ధమాడుట అధిపతికి బొత్తిగా తగదు లంచము దృష్టికి మాణిక్యము వలె నుండును అటివాడు ఏమి చేసినను దానిలో యుక్తిగా ప్రవర్తించును ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును జరిగిన సంగతి మాటిమాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయును బుద్ధిహీనునికి నూరి దెబ్బలు నాటునంతకంటే బుద్ధిమంతునికి ఒక గద్దెంపు మాట లోతుగా నాటును తిరుగుబాటు చేయువాడు కీడు చేయుటకే కోరును వాని వెంట క్రూరదూత పంపబడును పిల్లలను పోగొట్టుకుని ఎలుగుబంటిని ఎదుర్కొనవచ్చును గాని మూర్ఖపు పనులు చేయుచున్న మూర్ఖుని ఎదుర్కొనరాదు మేలుకు ప్రతిగా కీడు చేయువాని ఇంట నుండి కీడు తొలగిపోదు కలహారంభము నీటిగొట్టున పుట్టు ఊట వివాదము అధికము కాకమునిపే దానిని విడిచిపెట్టుము దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చువాడు నీతిమంతులు దోషులని తీర్పు తీర్చువాడు వీరిద్దరును యహోవాకు హేయులు బుద్ధిహీనుని చేతిలో జ్ఞానము సంపాదించుటకు సొమ్ముండనెలా వానికి బుద్ధి లేదు కదా నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును దుర్దశలో అటివాడు సహోదరుడిగా నుండును తన పొరుగువానికి జామీను ఉండి ఊటపడువాడు తెలివి మాలినవాడు కలహప్రియుడు దుర్మార్గ ప్రియుడు తన వాకిండ్లు ఎత్తుచేయువాడు నాశనము వెదకువాడు కుటీలవర్తనుడు మేలు పొందడు మూర్ఖముగా మాట్లాడువాడు కీడులో పడును బుద్ధిహీనుని వానికి వ్యసనము కలుగును తెలివి లేని వాని తండ్రికి సంతోషము లేదు సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును న్యాయ విధులను చెరుకుటకై దుష్టుడు ఒడిలో నుండి లంచము పుచ్చుకొనును జ్ఞానము వివేకము గలవాని ఎదుటనే ఉన్నది బుద్ధిహీనుని కన్నులు బూదిగంథములలో ఉండును బుద్ధిహీనుడకు కుమారుడు తన తండ్రికి దుఃఖము తెచ్చును తన్ను కనిన దానికి అట్టివాడు బాధ కలుగజేయును నీతి మంతులను దండించుట న్యాయము కాదు అది వారి యథార్థతను బట్టి మంచివారిని హతము చేయుటయే మితముగా మాట్లాడువాడు తెలివిగలవాడు శాంతగుణములు గలవాడు వివేకము గలవాడు ఒక మూఢుడైనను మౌనముగా నుండిన ఎడల జ్ఞాని అని ఎంచబడును అట్టివాడు పెదవులు మూసుగొనగా వాడు వివేకి అని ఎంచబడును